రాష్ట్రంలో మొదలైన దేవీ నవరాత్రి ఉత్సవాలు ఓల్డ్ మల్కాజ్గిరిలో మహంకాళి అమ్మవారి దేవాలయంలో ఘనంగా జరుగుతున్నాయి. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు భక్తులతో బాలా త్రిపురసుందరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. గణపతి హోమం నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. హోమంలో సాయి కిరణ్, స్వప్న, సురేష్, సరిత, వసంత్, అనురాధ, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. ఓం ఉజ్జయిన్యాం మహాకాళీ మహాకాళేశ్వరేశ్వరీం క్షిప్రాతీరస్థితా మాతా వాంఛితార్థప్రదాయినీం. గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి శారదీయ శరన్నవరాత్రి మహోత్సవములు ఈరోజు మొదటి రోజు కార్యక్రమం అంగరంగ వైభవపేతంగా ప్రారంభించుకోవడం జరిగింది. మొదటి రోజు కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి ఉదయం 5:30 విశేష అభిషేకము, తదుపరి గణపతి పూజ, పుణ్యాహవాచన, మాతృకా మండలము, అంకురారోపణము, ముఖ్య దేవతా కలశస్థాపన, అమ్మవారి విశేష పూజలు ఈరోజు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా పుష్పార్చన కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. మొదటి రోజు కార్యక్రమంలో భాగంగా లక్ష్మీ గణపతి హవనము ఈరోజు చేసుకోవడం జరిగింది. తదుపరి రేపు అమ్మవారిని గాయత్రి రూపంలో అమ్మవారిని కొలుచడం జరుగుతుంది. తదుపరి ఈ విధంగా అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అలంకారంలో అమ్మవారిని కొలుసుకోవడం జరుగుతుంది. చివరి రోజు అయినటువంటి ఈ రోజున అమ్మవారు జరుగుతుంది. ఈ 11 రోజుల ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. సర్వే జనా సుఖినో భవంతు.